రోజున నీవెంత పాపమైనా క్షమిస్తాడు. కారణం, నీ పాపమంతటి కొరకు పరిహారంగా ఆయన నీ స్థానంలో నీ శిక్షను భరించి తన రూపాన్ని, తన సౌందర్యాన్ని, తన ఆధిక్యతను, తన సింహాసనాన్ని వదిలి సిలువెక్కాడు. మరణాన్ని జయించి మృత్యుంజయుడే లేచాడు. ప్రభు త్వరలో మేఘారూఢుడై రాబోతూ ఉన్నాడు. ఏమంటే మొదటిసారి వచ్చినప్పుడు గొర్రె పిల్లలాగా వచ్చాడు, సాధువుగా వచ్చాడు, సాత్వికుడిగా వచ్చాడు. ఇప్పుడు ఆయన మళ్ళీ వస్తున్నాడు. ఎలా వస్తాడో తెలుసండి? కొదమ సింహంలా రాబోతున్నాడు, మేఘారూఢుడై రాబోతున్నాడు, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా రాబోతూ ఉన్నాడు. ఈసారి ఆయన వచ్చేది క్షమించడానికి కాదు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన రాజ్య వారసులుగా తీసుకుని వెళ్ళడానికి, ఆయన బలియాగమును అంగీకరించిన వారిని, ఆయన నామమును ఎరిగిన వారిని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయనతో పాటు ఉండడానికి తీసుకుని వెళ్ళాడు.